రోజు రెగ్యులర్గా మా పిల్లలు స్కూల్ నుండి వచ్చాక సాక్స్లు అయితే ఇష్టం ఉన్నట్టు పడేస్తూ ఉన్నారండి. సో ఇట్లా కాదు అని ఒక టిప్ అయితే ఫాలో అయినా నేను. ఇంకో 2 వాటర్ బాటిల్స్ అయితే తీసేసుకున్నా నేను. ఇంకా ఈ వాటర్ బాటిల్స్ అయితే తీసేసుకొని వాటిని అయితే ఇంకా క్యాప్ సైడ్ అయితే క్యాప్స్ ఓపెన్ చేసేసి క్యాప్ సైడ్ అయితే ఒక 5 ఇంచెస్ అయితే కట్ చేసేసి అవి పక్కన పెట్టేసిన. పక్కన పెట్టేసిన తర్వాత నార్మల్గా బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్ని అయితే మధ్యలోకి ఒక ఎల్ షేప్ అయితే కట్ చేసేసుకున్నాం. 2 బాటిల్స్ కూడా అలాగే కట్ చేసేసుకున్నా, సమానం కట్ చేసేసుకోవాలి. పైన అంచులు అనేది మనకి ఇట్లా ఎల్ షేప్లో కట్ చేసినప్పుడు అయితే మనకి సాక్సెస్ తీసుకున్నప్పుడు అంచులు అనేవి చేతులు కట్ అయిపోతాయి కదా. అట్లా కట్ కాకుండా ఉండడానికి నాకైతే నా దగ్గర వైట్ కలర్ టేప్ ఉంటే ఆ టేప్ అయితే అంటించేసిన. ఇంకా మనం తీసుకునేటప్పుడు ఏంటంటే చేతులు కొంచెం కోసుకోకుండా ఉంటాయి. ఇలా వేసుకోవడం వల్ల ఏ టేప్ ఉంటే ఆ టేప్ వేసుకోవచ్చు. ఇట్లా 2 బాటిల్స్ అయితే తీసేసుకున్నా నేను. తీసుకొని ఇంకా సాక్సులు ఉంటాయి కదా, ఆ సాక్సులను అయితే ఇంకా చిన్న చిన్న ఫోల్డింగ్ అయితే వేసి అన్ని సాక్స్లను అయితే మడత అయితే పెట్టేసినాం. మడత పెట్టేసి ఇంకా ఈ మధ్యలో కట్ చేసినాం కదా, ఈ మధ్యలో కట్ చేసిన దాంట్లో సాక్స్లు అయితే ఏ విధంగా అయితే పెట్టేసిన. చాలా నీట్గా ఉంది. జీరో కాస్ట్ ఐటమ్ ఇది. మనం పక్కన పడేసే బాటిల్స్ అయితే రీయూజ్ అయితే చేసేసుకోవచ్చు. ఇంకా మనకి ఎక్కువ సాక్సులు ఉంటే పైన మనం ఇంకో బాటిల్ ఉంది కదా, దాన్ని ఆపోజిట్లో పెట్టేసి ఇంకా సాక్స్లు ఎక్కువగా ఉంటే అలాగైతే పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా చెప్పులు స్టాండ్ మీద పెట్టుకుంటే పిల్లలు ఏ విధంగా తీసుకుంటారు.